యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము మొదటి పదహారు వచనాలు. ఇక్కడ ఈ పదహారు వచనాల్లో అపోస్తలుడైన పౌలు అనేకులకి శుభములు అని రాస్తా ఉంటున్నాడు. ఇక్కడ రాసేవారిలో కొంతమంది ఆయన పరిచర్యలో వాళ్ళు చాలా కష్టపడతా వచ్చిన వారు, కొంతమంది ఆయనతో పాటు శ్రమ పడిన వాళ్ళ గురించి రాస్తున్నాడు, కొంతమంది ఆయనకి వాళ్ళకుంటున్న సంబంధం గురించి రాస్తున్నాడు, కొంతమంది సంఘములో ఉంటున్న వాళ్ళ గృహాల గురించి రాస్తున్నాడు, కొంతమంది యొక్క స్వభావం, వాళ్ళ యొక్క నైజం, యేసుక్రీస్తు ప్రభువారి గుణగణాలు వాళ్ళలో ఉంటున్న దాన్ని బట్టి రాస్తున్నాడు. కనుక కొంతమంది పనిని బట్టి, కొంతమంది గుర్తింపును బట్టి, కొంతమంది త్యాగమును బట్టి, తెగింపును బట్టి, కొంతమంది వాళ్ళ యొక్క స్వభావంను బట్టి రాస్తూ ఉంటున్నాడు. మెట్టికి ప్రభు దగ్గరకు మనం వెళ్ళినప్పుడు మనం చేసిన ప్రతి దానికి గుర్తింపు ఉంటుంది. ఒకటి, మనం ఎవరమో క్రీస్తులో దాన్ని బట్టి మనకు గుర్తింపు, మనం క్రీస్తు కొరకు ఏం చేశామో దాన్ని బట్టి గుర్తింపు, మనం క్రీస్తు కొరకు ఎంత తెగించామో దాన్ని బట్టి కూడా గుర్తింపు. అంతేకాకుండా మనము క్రీస్తు కొరకు ఎలా జీవించి మన స్వభావం ఎలా మార్చబడిందో దాన్ని బట్టి కూడా గుర్తింపు ఉంటున్నట్టు మనం చూడొచ్చు. అపోస్తలుడైన పౌలే చాలా అద్భుతమైన గొప్ప భక్తుడు, అద్భుతమైన పరిచర్య చేస్తూ వచ్చాడు. ఆయన్ని దాటిన వాళ్ళు ఎవరుంటారు? అయినను ఆయన చక్కగా గుర్తిస్తూ ఉంటున్నాడు. మొదటి వచనంలో ఆయన ఫీబే గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఫీబే అంటే ఒక విగ్రహం యొక్క పేరు, అంటే దాదాపుగా ఈమె అన్యురాలు అన్న అభిప్రాయము వస్తుంది. అన్యురాలైన ఈమెని ఆయన మన సహోదరి అని పిలుస్తూ ఉంటున్నాడు. అంటే ఈమె యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించటం బట్టి ఈమె సంఘం అనే కుటుంబంలోనికి అన్యురాలైనప్పటికీ ఈమె చేర్చబడతా వచ్చింది, సహోదరిగా మార్చబడతా వచ్చింది. ఇంకో మాటలో ఈ రోమీయులకు రాసిన పత్రిక అంతట్లో ఆయన ప్రస్తావిస్తా వచ్చిన ఈ ఒత్తి చెప్తా వచ్చిన ఈ విషయం, యూదులేమి అన్యులేమి యేసుక్రీస్తు ప్రభుని బట్టి అందరూ ఒకే సంఘంలోనికి ఒకే కుటుంబంలోనికి చేర్చబడుతున్నారు అనే విషయాన్ని ఆయన క్రియాపూర్వకంగా ఈమెని సంబోధించుట్లో వాడుతూ ఉంటున్నాడు. ఈమె మన సహోదరి అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఈమె డీకనెస్ లేకపోతే ఈమె సంఘపు పరిచారకురాలు అని కూడా రాస్తా ఉంటున్నారు. పరిచారకురాలు అని అంటే కొన్ని కొన్ని తర్జుమాల్లో సేవకురాలు, సర్వెంట్ అని రాస్తా వచ్చారు. కనుక సంఘంలో ఒక వ్యక్తి యొక్క హోదా పెరిగే కొలది సేవ చేయించుకునేది పెరగదు, కానీ ఒక వ్యక్తి హోదా పెరిగే కొలది సేవా దృక్పథం పెరుగుతుంది, ఇతరుల్ని సేవించడం పెరుగుతుంది. ఇది చాలా కీలకమైన విషయం. ఒక వ్యక్తి సంఘంలో తన అంతస్తు పెరుగుతుందంటే, తన ఆత్మీయత పెరుగుతుందంటే గర్వం పెరగదు, హుందాతనం ఏమీ పెరగదు, కానీ దీనత్వం పెరుగుతుంది, ఇతరులకి పరిచర్య చేయడం పెరుగుతుంది. అంతేకాకుండా ఆమె సెంక్రే ఆ ప్రాంతంలోంచి ఆమె, చాలామంది అభిప్రాయం ఏంటంటే ఆమె ఈ పత్రికని కొరింథు నుంచి ఆమె రోమీలకి తీసుకొని వచ్చి ఇస్తా వచ్చిందని. ఆమె గురించి ఆయన చెప్తా ఉంటున్నమాట, ఆమెని మీరు ప్రభువుకి యోగ్యమైన విధానంలో చేర్చుకోండి, ఎందుకంటే ఆమె అందరితో పాటు నాకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటా వచ్చింది. ఈమె సంఘం యొక్క సేవకురాలు, అన్యురాలైనప్పటికీ క్రీస్తులోనికి వచ్చింది, ముందు సహోదరిగా మారింది, అక్కడితో ఆగలేదు, సేవకురాలుగా మారింది, అక్కడితో కూడా ఆగలేదు, ఉపయోగకరంగా కూడా మారుతా వచ్చింది. కనుక ప్రభు రక్షించిన ఎవరన్నా వాళ్ళల్లో ప్రభుత్వం నడిచే కొలది ఖచ్చితంగా ఈ మార్పులు వస్తానే ఉండాలి. రక్షించబడిన మీదట మనం నిఖచ్చితంగా ఇతరులకి మేలు చేసేవారిగా, ఇతరులకి ఉపయోగపడేవారిగా, అంతేకాకుండా ఇతరులకి ఎంతైనా ఎంతైనా మనము సేవించేవారిగా పెరగాలి తప్ప మనము యజమానత్వం చేయడము అది కాదు మనలో పెరగాల్సింది. కనుక పౌలు ఇలాంటి స్త్రీని ఎంతో చక్కగా మెచ్చుకుంటా ఉంటున్నాడు. పౌలే గొప్పవాడు అయినను వీళ్ళందరినీ చక్కగా మెచ్చుకుంటూ వాళ్ళ గొప్పతనాన్ని ఆయన చెబుతా ఉంటున్నాడు. ఈ మెచ్చుకోవడం అనేది ఇది సంఘంలో ఆనాడు ఉంటున్న అలవాటు. అందుకనే ప్రకటన గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే సంఘాలు ఏవి పరిపూర్ణమైనవి కాదు, అయినను యేసుక్రీస్తు ప్రభువారు సంఘంలో ఏదన్నా మంచి చూస్తే దాన్ని చక్కగా పొగుడుతూ మెచ్చుకుంటూ వచ్చాడు. కనుక మెచ్చుకోవడం బట్టి మనం ఒక వ్యక్తిలో స్ఫూర్తి పుట్టిస్తాం. మెచ్చుకోవడం బట్టి ఆ వ్యక్తి మీద ఆ వ్యక్తికి మనకి ఉంటున్న సంబంధాన్ని దృఢపరచుకుంటాం. మెచ్చుకోవడం బట్టి ఆ వ్యక్తిని ఇంకా ముందు పరిగెత్తడానికి మనం శక్తినిచ్చేవారిగా ఉంటాము. మూడవ వచనంలో ఆయన ప్రిసిల్లా అకుల్లా గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. వాళ్ళు వాళ్ళ యొక్క ప్రాణాల్ని నా కొరకు పణంగా పెట్టడానికి తెగిస్తా వచ్చారు అని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ కొంతమందిని క్రీస్తులో అంటాడు, కొంతమందిని క్రీస్తు యేసులో అంటాడు, కొంతమందిని ప్రభులో అంటాడు. కాబట్టి క్రీస్తులో, క్రీస్తు యేసులో అనే పేర్లు ఎక్కడైతే వాడుతూ వచ్చాడో దాదాపుగా వాళ్ళు శ్రమల గుండా వెళ్ళి వాళ్ళు సేవ కొరకు పౌలు కొరకు తెగించిన వారిగా చూడొచ్చు. ఈ ప్రిసిల్లా అకుల్లాలు పౌలు కొరకు వాళ్ళ ప్రాణాలు తెగిస్తా వచ్చారు. ప్రభు కొరకు తెగించడం వేరు, పౌలు కొరకు తెగించడం వేరు. కొన్నిసార్లు మనము మన సొంత సాక్ష్యం కొరకు మన ప్రాణాల్ని పెట్టాల్సి వస్తుంది. కొన్నిసార్లు పని కొరకు, కొన్నిసార్లు ఇతరులు పని చేస్తున్న ఇతరుల కొరకు కూడా మనం పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఏది మంది కాదు, మన ప్రాణం కూడా మంది కాదు, అది ప్రభుకి సంబంధించిందే. కాబట్టి ప్రిసిల్లా అకుల్లా వాళ్ళ ప్రాణాలు కూడా పణంగా పెట్టడానికి ఇష్టపడతా వచ్చారు అని చెప్తా ఉంటున్నారు. అంటే మా వల్లే కావాలి అని కాదు, కానీ వాళ్ళు సులువుగా పౌల్ని ముందు పెట్టగలుగుతా వచ్చారు. అంతేకాకుండా వాళ్ళ గృహాలను బట్టి వాళ్ళు అపోలో అనే వ్యక్తిని కూడా తర్ తర్బీదిచ్చి యేసు గురించి వాళ్ళకి ఇంకా బాగా నేర్పించి పంపించగలుగుతా వచ్చారు. కనుక వీళ్ళు ప్రత్యక్షంగా పరిచర్య చేశారు, పరోక్షంగా కూడా పరిచర్య చేశారు. అంతేకాకుండా ఉట్టి రోమా సంఘమే కాదు, అన్యుల్లో ఉంటున్న సంఘాలన్నీ కూడా వీళ్ళకి వందనస్తులు అని పౌలు చెప్తా ఉంటున్నాడు. కనుక వీళ్ళంత తెగింపు కలిగిన వారిగా మనం చూడొచ్చు. వాళ్ళ ఇంట్లో కూడి వస్తున్న సంఘం గురించి కూడా ఆయన మాట్లాడుతుంటున్నాడు. వాళ్ళు ఉపయోగపడ్డారు, వాళ్ళ ఇల్లు ఉపయోగపడింది, వాళ్ళ కుటుంబం ఉపయోగపడింది, వాళ్ళ ప్రాణాలు ఉపయోగపడ్డాయి సేవ కొరకు, దేవుని రాజ్యం కొరకు.
వాళ్ళ ఇంట్లో కూడా వస్తూ ఉంటున్న సంఘానికి వందనాలు అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన ఎఫినెటస్ గురించి మాట్లాడుతూ అంటున్నాడు, ఆయన నా ప్రియమైన స్నేహితుడు అని అంటున్నాడు. కొంతమంది పౌలు యొక్క భౌతిక అక్కర్లు తీర్చారు, కొంతమంది పౌలు యొక్క ప్రాణ అక్కర్లు తీర్చారు, పౌలుకి అడ్డెల్లి నిలబడ్డారు, తెగింపుతో నిలబడతా వచ్చారు, ఆర్థిక అక్కర్లు తీర్చారు, సేవ అక్కర్లు తీర్చారు. అయితే ఇక్కడ నా ప్రియ స్నేహితుడు అని వాడుతూ ఉంటున్నాడంటే ఆయన మానసిక అక్కర్లు తీర్చారు, హృదయం విప్పి వారితో మాట్లాడగలడేమో, వారు ఆదరిస్తూ వచ్చారేమో. కనుక దేవుని యొక్క పనిలో మనము ఏదో ఒక రకంగా ఉపయోగపడే వారిగా ఉండాలి. కొంతమంది మానసికంగా, కొంతమంది ఆత్మీయంగా, కొంతమంది ఆర్థికంగా, కొంతమంది ఆరోగ్యపరంగా, కొంతమంది వాళ్ళు క్రియాపూర్వకంగా మెట్టుకి అందరము ప్రభుకి ఏదో ఒక రకంగా ప్రభు ప్రజలకి ఉపయోగకరంగా ఉండేవారిగా ఉండాలి. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, మరియకి వందనములు చెప్పు, మరి చాలా కష్టపడింది మీ కొరకు అని అంటా ఉన్నాడు. అంటే పౌలే విపరీతంగా కష్టపడేవాడు, ఈ వ్యక్తి ఇంకో స్త్రీ గురించి చాలా కష్టపడిందంటే ఆ స్త్రీ తన తన బౌండరీ, తన పరిధిని విరగ్గొట్టుకొని ఆమె కష్టపడింది. కనుక ప్రభువునందు మీ ప్రయాస వృధా కాదు అని కొరింథీయులకి రాస్తూ ఉంటాడు. ఈ చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనించి మనం కూడా విపరీతంగా పానార్పణంగా పోయబడేంత, ప్రభు రాజ్యంలో పెట్టుబడి పెట్టేంత, మనకున్నదంతా ఒల్చుకొని ప్రయాసపడేవారిగా ఉండాలి. అడ్రోనియస్ జూనియర్ గురించి మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, వాళ్ళు నాతో పాటు జత పని వాళ్ళు లేక తోటి పౌరసులు, వాళ్ళు నాకంటే ముందు క్రీస్తులోనికి వచ్చారు, వాళ్ళు అపోస్తులుగా పేరుగాంచిన వాళ్ళు అని చెప్తా ఉంటున్నాడు. కనుక వాళ్ళని వాళ్ళ గుర్తింపు, వాళ్ళు తనకంటే ముందున్నారని, వాళ్ళు చాలా ప్రియమైన వారు అని గుర్తింపుతో వాళ్ళని పలకరిస్తూ ఉంటున్నాడు. ఆ తర్వాత అధ్యాయంలో మనం చూస్తూ వచ్చినట్లయితే యాంఫీలియస్ తనకి ప్రియమైన స్నేహితుడు అని అంటున్నాడు. ఆ తర్వాత జత పనివాడు మంచి స్నేహితుడు అని అంటున్నాడు. ఈ ఒక్కొక్క పదము ఆయనకి వీళ్ళు ఎంత దగ్గరో చూపిస్తా ఉంది. అపెల్లస్ ఆయన క్రీస్తులో ఆమోదించబడినవాడు అని చెప్తా ఉంటున్నారు. అంటే నమ్మదగినవాడు, ఈ వ్యక్తికి పనిచ్చి కూడా చూడొచ్చు అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత కొంతమంది ఇంటి వాళ్ళని ఆయన అభినందిస్తూ ఉంటున్నాడు. అని అంటే ఆ ఇల్లు ఇల్లుగా ప్రభుని నమ్ముకుంటా వచ్చారు, ఇల్లు ఇల్లుగా ప్రభుని సేవిస్తూ వచ్చారు, ఇల్లు ఇల్లుగా ఆ ప్రభుని వెంబడిస్తూ వచ్చారు. కనుక ఇంటిల్లి పాదిని ఆయన వందనాలు చెప్పని చెప్తా ఉంటున్నాడు. ట్రైఫినా, ట్రైఫోసా వీళ్ళు ప్రభులో కూలి వాళ్ళలాగా పనిచేశారు. అంటే విపరీతంగా ఆడవాళ్ళైనప్పటికీ ఇంత విపరీతంగా కష్టపడతా వచ్చారు. ప్రియమైన స్నేహితురాలైన ఫీ పర్సిస్ ఈమె ప్రభులో చాలా కష్టపడింది. ఒక పక్కన ప్రియురాలు, ఒక పక్కన స్నేహితురాలు, ఒక పక్కన కష్టపడే ఆమె ఎంత అద్భుతమైన స్త్రీ అయి ఉంటుంది. కనుక స్త్రీ పురుషులు అనే భేదం లేదు, ప్రభు కొరకు విపరీతంగా ప్రయాసపడవచ్చు, పరిగెత్తచ్చు, కష్టపడవచ్చు. పదమూడవ వచనంలో రూఫస్ గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ రూఫస్ ఎవరు అని అంటే యేసు ప్రభు సిలువ మోస్తా వచ్చిన కురేనీయుడైన సీమోన్ యొక్క కుమారుడు రూఫస్. కనుక ఈ కురేనీయుడైన సీమోను యొక్క భార్య ఆమె రూపునకు తల్లి, అంతేకాదు పౌలుకు కూడా తల్లి అని చెప్తా ఉంటున్నాడు. ఇది చాలా విచిత్రమైన పదం ఆమెకే వాడుతా వచ్చాడు. కనుక ఈమె ఒక తల్లిలాగా ఉంటా వచ్చింది. అంటే ఆమె ఆదరిస్తా వచ్చింది, పోషిస్తా వచ్చింది, నేర్పిస్తా వచ్చింది, వెన్నెముకగా ఉంటా వచ్చింది. ఆ తర్వాత పదహారు వచనంలో అంటున్నాడు, ఒకరినొకరు పరిశుద్ధమైన ముద్దు పెట్టుకోండి, సంఘములన్నీ మీకు వందనములు తెలియజేస్తూ ఉంటున్నాయి అని అంటున్నాడు. సంఘాలు ఒకరి కింద ఒకళ్ళు ఎవరు లేరు. ప్రతి సంఘం స్వచ్ఛందంగా ప్రభుకి సంబంధించిందే. కానీ సంఘాలన్నిటి మధ్యలో ఉంటున్న బంధం ఏంటి అని అంటే యజమానుడు బానిస అనే బంధం కాదు, పెద్దోళ్ళు చిన్నోళ్ళు అనే బంధం కాదు, మేము పంపిస్తాం మీరు మాది తింటారు అనే బంధం కాదు. వాళ్ళ బంధం ఏంటి అని అంటే ప్రేమ బంధము అంతే. కనుక అలా ఆయన ప్రేమతో ఈ సంఘాన్ని వందనాలు తెలియజేస్తా వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఈ వందనాలను బట్టి నీకు వందనాలు. మా జీవితాల్లో మేము ఇతరుల్ని గుర్తుపట్టడానికి, దేవా ఇతరులను అభినందించడానికి, మేము కూడా అభినందన నీ దగ్గర నుంచి పొందేందుకు అర్హమైన జీవితాలు జీవించేందుకు సహాయపడుతున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.